ఈరోజు చక్రతీర్థంను పరిచయం చేస్తాను. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. భారతదేశపు భౌగోళిక సంపదకు, ప్రకృతి రమణీయతకు ఆధ్యాత్మికత జోడించబడింది. అందుకే వీటిని సందర్శించేవారు పర్యాటకులు, భక్తులు, చరిత్ర పరిశోధకులు అంటూ వేరువేరుగా కనిపించరు. సామాన్య ప్రజలు సైతం ఈ చారిత్రక భౌగోళిక సంపదను ఆధ్యాత్మికత వెలుగులో సందర్శిస్తారు. ఇదే ఇక్కడి విశిష్టత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుమల కొండపైన ఉన్న ప్రాంతాలన్నీ ప్రకృతి రమణీయతకు పెట్టింది పేరు. ఇక్కడి శిలలు, కొండలు, జలపాతాలు, వృక్ష సంపద అన్నింటికీ ఆధ్యాత్మికత జోడించబడింది. అందుకే ప్రతిరోజు లక్షలాది మంది వీటిని సందర్శిస్తూ ఉంటారు. అందులో ఇదిగో ఈ చక్రతీర్థం. ఈ చక్రతీర్థంను సందర్శించాలంటే ముందుగా జియలాజికల్ వండర్ శిలాతోరణంను చూడాలి. సాధారణంగా ఈ జియలాజికల్ వండర్ను చూడడానికి సామాన్యులు రారు. అందుకే ఇక్కడొక శిల్పం, ఆధ్యాత్మికత అవసరం. అందుకే ఇక్కడి శిలల్లో చక్రం మధ్యలో విష్ణుమూర్తి శిల్పం కనిపిస్తుంది. లక్ష్మీ నరసింహస్వామి శిల్పము కనిపిస్తుంది. చక్రం మానవ నాగరికతలో అనేక రూపాల్లో పరిణమిస్తూ వస్తున్నది. కాలాన్ని, గమనాన్ని సూచించే చక్రం ఇక్కడ ఆయుధంగా కనిపిస్తుంది. ఆ ఆయుధంలో విష్ణుమూర్తి శిల్పం ఇక్కడి ప్రత్యేకత. మరి ఇక్కడ ఓ చిన్న జలపాతం కూడా ఉంది. అందుకే ఆ జియలాజికల్ వండర్ను చూస్తూ ఇక్కడికి రావాల్సిందే. ఇక చక్రతీర్థంకు, ఇక్కడ శిలలకు మరి ఆధ్యాత్మికత ఆపాదించబడింది. పౌరాణిక గాథలు, స్థల పురాణాలు చేర్చబడ్డాయి. ఇక్కడి బోర్డు నేమ్ ప్లేట్ ప్రకారము పద్మనాభ అనే భక్తుడు రాక్షసుని బారు నుండి ప్రజలను కాపాడమని శ్రీ వెంకటేశ్వర స్వామిని ఘోర తపస్సు చేశాడు. పన్నెండు సంవత్సరాల ఆ తపస్సుకు మెచ్చి స్వామి తన సుదర్శన చక్రంను పంపి ఆ రాక్షసుని అంతమొందించాడు. ఇది ఈ స్థల పురాణం. ఇక్కడే లక్ష్మీ నరసింహస్వామి శిల్పం కూడా ఉంది. ఇక ప్రతి ఏటా కార్తీక మాసంలో పన్నెండవ రోజున శ్రీవారి ఆలయంలోని ప్రసాదంను తీసుకుని వచ్చి ఈ విగ్రహాలకు నైవేద్యం పెడతారు. మరి ఇంతటి ప్రకృతి సౌందర్యమైన ప్రాంతాన్ని మీరు ఈసారి తప్పక సందర్శించండి. ఇది మన చరిత్ర, మన డిస్కవరీ, మన నాగరికత, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, మీ అభిప్రాయం తప్పక తెలపండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy.
చాలా చల్లగా కూడా ఉన్నాయి.
Thank you.